ప్రతి ఒక్కరు వచ్చారు. ఇంతకుముందు నింకంపల్లి మసీదులో కూడా ఒక కార్యక్రమం చేశాము. అక్కడ కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దాదాపు ఒక 8 మంది వైద్యులు వచ్చారు ఆ రోజు. ఎక్కువ మంది పేషెంట్లు వస్తారంటే మా ఆలోచన ఏమంటే ప్రతి మసీదు, ప్రతి దేవస్థానం, ప్రతి క్రైస్తవ మందిరం, చర్చి నుంచి మనకు సామాజిక సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకు రావాలి, మంచి బయటికి రావాలి, శుభం బయటకు రావాలి. మనకు ప్రజలకు ఉపయోగపడే అన్ని సామాజిక కార్యక్రమాలు, సేవలు, మెడికల్ క్యాంపులు, ఉచిత వైద్య శిబిరాలు, కంటి వైద్య శిబిరాలు, ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకి రావాలని చెప్పేసి మా యొక్క ఆలోచన, మా యొక్క ఆశయము. మరియు Saptagiri medical college super speciality hospital వారికి కూడా మా యొక్క నిర్మల్ వృద్ధాశ్రమం అశ్వత్థప్ప గారు వాళ్లకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నారు. మరియు ఈ కొట్లూరు గ్రామస్తులు కూడా సప్తగిరి కళాశాల సూపర్